అందరికీ నేను మీ Susmitha Kishore. Welcome back to my channel. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ ఎలా జరుపుకుంటున్నారు? బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక నేనైతే మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయిపోయి వంటింట్లోకి వచ్చేసి నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడు మా అత్తయ్య గారే నైవేద్యాలు ప్రిపేర్ చేసేవాళ్ళు, నేను పూజ దగ్గర చూసుకునేదాన్ని. బట్ ఈసారి మా అత్తయ్య గారు మా పెద్ద అత్తయ్య గారి దగ్గర ఉండడంతో నేనైతే నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇవాళ నేను చేద్దాం అనుకున్న నైవేద్యాలు ఏంటంటే సేమియా పాయసం, ఉండ్రాళ్ళు, పులిహోర, అల్లం పచ్చడి. సో ముందైతే సేమియా కాచేసుకుంటున్నాను అనమాట. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసుకొని సేమియాని కూడా వేయించేసి పాలల్లో వేసేసాను. ఇంకా ఉండ్రాళ్ళ కోసం బాండీలో కొద్దిగా నూనె, జీలకర్ర, పచ్చనపప్పు వేసుకొని ఒక గ్లాస్ రవ్వకి 3.5 గ్లాసులు నీళ్లు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని రవ్వ వేసి కలిపి పెట్టేశాను. అది రెడీ అయిపోయేలోపు అల్లం పచ్చడిని కూడా రెడీ చేసేసాను అనమాట. ఇక ఈ ఉండ్రాళ్ళు అయితే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, నాకు తెలిసిన ప్రాసెస్లోనే, అంటే మా అత్తగారు చెప్పిన ప్రాసెస్ అనమాట ఇది. ఇంకా ఉండ్రాళ్ళు చేసిన తర్వాత చక్కగా స్టీమ్ చేసుకోవాలి ఒక 10-15 మినిట్స్, అప్పుడు బాగా వస్తాయి ఉండ్రాళ్ళని. ఇంకా ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేస్తాను. పులిహోర అయిపోయింది, అల్లం పచ్చడి, సేమియా పాయసం అన్నీ రెడీ చేసేసాను. ఇక పూజ దగ్గర రెడీ చేయడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ముందుగా పాలవెల్లికి పసుపు అయితే రాసేసుకుంటున్నాను. పాలవెల్లికి బొట్టు పెట్టేసిన తర్వాత దానికి కట్టే కాయలకి కూడా దారాలు అయితే కట్టేసుకుంటున్నాను. ఇంకా మా వారు వచ్చి పాలవెల్లిని అయితే కడుతున్నారనమాట. చిన్నప్పటి నుంచి నాకు వినాయక చవితి అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉండేది. ముందు రోజు అస్సలు నిద్ర పట్టేది కాదు. పాలవెల్లికి ఏమేం కాయలు కడదామా, ఎలాంటి వినాయకుడిని తీసుకొద్దామా, ఎలాంటి గొడుగుని తెచ్చుకుందామా, వాళ్ళు పెట్టినట్టు మనం పెట్టకూడదని ఒక్కటే ఆలోచించుకునేదాన్ని. చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యేదాన్ని. ఇప్పటికీ అలా ఫీల్ అవుతుంటే మా వారైతే నన్ను చూసి నవ్వుతూ ఉంటారు, నువ్వేనా చిన్నపిల్లవా ఇంకా అంత ఎగ్జైట్ ఫీల్ అవుతున్నావని. ఏదేమైనా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంజాయ్ చేసే పండగ ఏదన్నా ఉంది అంటే అది వినాయక చవితే కదా. ఏమంటారు కామెంట్ చేయండి. ఇక మేమందరం చక్కగా రెడీ అయిపోయి పూజలో కూర్చున్నాం అనమాట. మా వారైతే కథ కూడా చదివి వినిపించేశారు. ఇక ఆ తర్వాత హారతి అది ఇచ్చేసి స్వామివారికి నైవేద్యం అది కూడా సమర్పించేసుకున్నాం అనమాట. నేనైతే ఒకటే దండం పెట్టుకున్నాను, ఈ సంవత్సరం నుంచి మా జీవితంలో ఉన్న విఘ్నాలన్నీ తీసేసి అంతా మంచిని చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మీరు కూడా ఈ వినాయక చవితిని చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. మీ లైఫ్లో కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా మీరు అనుకున్నవి అనుకున్నట్టు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక్కసారి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.